Welcome back. ప్రస్తుతం తెలంగాణలో ఎక్కువగా చర్చించుకుంటున్నటువంటి అంశం హైడ్రా కూల్చేస్తున్నటువంటి ఆక్రమణల గురించి. అయితే ప్రభుత్వం చెబుతోంది కూల్చివేతలపై తగ్గేదే లేదు, హైడ్రా వెనక్కు తగ్గదు, పార్టీలను చూడము, ఎవరైతే అక్రమంగా నిర్మించారో ఖచ్చితంగా కూల్చేసి తీరుతామంటున్నారు. అయితే విపక్షాలు అంటున్నాయి ద్వంద్వ నీతి ప్రభుత్వం పాటిస్తోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ నేతలు అంటున్నారు బీఆర్ఎస్ నేతలే లక్ష్యంగా, వారి నిర్మాణాలే లక్ష్యంగా చేసుకుని ఈ కూల్చివేతలు జరుగుతున్నాయి అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి క్రమాన్ని చూస్తున్నాం. మొత్తానికైతే రాష్ట్రంలో ఈ కూల్చివేతలకు సంబంధించి పార్టీల మధ్య వాడి వేడి మాటల తూటాలు పేలుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. మరి గెస్టులు రెడీగా ఉన్నారు, వారితో మాట్లాడదాం. డాక్టర్ చరణ్ కౌశిక్ యాదవ్ గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి, డాక్టర్ దత్తాత్రేయ గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, అల్జాపూర్ శ్రీనివాస్ గారు బీజేపీ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
నమస్కారం.
నమస్తే,
నమస్తే అండి. ముందుగా దత్తాత్రేయ గారు మీరే చెప్పాలి, అంటే ఒకవైపు కాంగ్రెస్ కు సంబంధించిన నేతల నిర్మాణాలు కూడా కూల్చేస్తున్నారు, వాళ్లకు సంబంధించి నోటీసులు ఇస్తున్నారు, తగ్గేదే లేదు, ఇందులో ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు, హైడ్రానే దూసుకుపోతుంది, అక్రమం అని తెలిస్తే ఉక్కుపాదంతో తొక్కేస్తుంది అని చెప్పేసి ప్రభుత్వం అంటోంది.
చెప్పండి మేడం.
బట్ మీరు మాత్రం బీఆర్ఎస్ నేతలే లక్ష్యంగా చేసుకుని ఇది రాజకీయం చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు అనేది వాళ్ళ వర్షన్.
ఇప్పుడు గుడ్ మార్నింగ్ అండి hmtv ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు. అయితే మేడం, కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి ఈ రోజు రాలేదు. తెలంగాణ రాష్ట్రంలో యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ లో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి United Andhra Pradesh nineteen fifty six నుంచి రెండు వేల నైన్టీన్ ఎయిటీ టూ వరకు వైఎస్ మన ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టే వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ తర్వాత నైన్టీన్ ఎయిటీ టూ నుంచి రెండు వేల నాలుగు వరకు టీడీపీ ఉంది. ఆ మధ్యలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ కదండి ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ లో. సో ఇక్కడ మూసీ నది పైన అయినా, హిమాయత్ సాగర్ పైన అయినా, లేకపోతే ఉస్మాన్ సాగర్ పైన అయినా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా హైదరాబాద్ నగరం చుట్టూ ఉన్నటువంటి చెరువుల పైన అయినా కబ్జాలు ఎవరి కాలంలో జరిగినాయండి? ఎవరండి కబ్జాలు చేసింది? ఇవాళ ఈ నదులన్నింటినీ మూసివేసింది ఎవరండి? నదులను నాలుగు నాలాలు చేసింది, ఆ చెరువులను మొత్తం కూడా కబ్జాలు చేసారు, చెరువులలో వెంచర్లు వెలిసినాయి. ఇవన్నీ ఎవరి కాలంలో జరిగినాయి? మేము వచ్చిన తర్వాత ఇవాళ నదీ సుందరీకరణ, మూసి సుందరీకరణ పేరు మీద ఇవాళ ఉప్పల్ పక్కన మీరు చూస్తే శిల్పారామం పేరు మీద గొప్ప పార్క్ ఏర్పాటు చేసినాం కబ్జాలకు గురి కాకుండా. అట్లాగే హైదరాబాద్ లో చుట్టూ ఉన్నటువంటి ప్రతి చెరువుకు ఏదో ఒక విధంగా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడమో లేకపోతే సైక్లింగ్ ట్రాక్ ఏర్పాటు చేయడమో చేస్తూ వాటిని ప్రక్షాళన చేస్తూ వస్తా ఉన్నాం. సో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మూసీ నదిని ఏదో మొత్తం మేము చేసిన పాపం అంతా తూర్పు చేసుకుంటాం, ఇక కూల్చేతలు గురి చేస్తామంటే కుదరదు కదండి. ఇవాళ జా అంతర్జాతీయంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మీ హైడ్రా అనేటువంటి దానికి ఏ అధికారాలు ఉన్నాయి, మీరు ఏ అంశాలతో ఎన్ని డిపార్ట్మెంట్ కొలాబరేషన్ చేసుకొని పోతా ఉన్నారు, కేవలం ప్రతిపక్ష నాయకుల యొక్క ఆస్తులను కూల్చివేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారా అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా అడిగింది. దాంతో పాటు ఇంతకు ముందే హైడ్రా కంటే ముందు కూడా మనకు ఈవీఆర్ అని చెప్పేసి ఉండేనండి, enforcement department, vigilance department and registration department, ఈ మూడు కలిసి పన్నెండు శాఖలను కోఆర్డినేషన్ చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులు కానీ, అక్రమ కట్టడాలు కానీ, నదులు కానీ, లేకపోతే కాలువలు కానీ, లేకపోతే మూసీ నది లాంటి నదులకు పైన ఎక్కడైనా కూడా అక్రమ నిర్మాణాలు జరిగితే ఖచ్చితంగా కూల్చివేయడం జరిగింది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఏమంటా ఉన్నారంటే నా సొంత కుటుంబ సభ్యులతో కూడా కూల్చేస్తామంటా ఉన్నారు కదా. ఫస్ట్ మేము ఇవాళ రేవంత్ రెడ్డి గారికి తన శీల పరీక్ష పెడతా ఉన్నాం. నిజంగానే నువ్వు నిజంగానే నీ పార్టీ నాయకులు కూడా కూల్చేస్తా అంటున్నావు కదా. పట్నం మహేందర్ రెడ్డి గారిది సాక్షాత్తు ఆయననే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిండు, ఏ కూల్చేయండి నాది అని చెప్పేసి కూల్చేయమని చెప్తా ఉన్నాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డిది ఉంది, వి సిక్స్ వివేక్ గారిది ఉంది, ఆధారాలతో సహా మేము చూపించగలిగినాం. ఇవన్నిటిని కూడా కూల్చివేస్తే ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం ఏర్పడుతుంది.
ఓకే
కేవలం ఇది ఆరు గ్యారంటీలు పదమూడు హామీలను డైవర్ట్ చేయడం కోసం ఆడుతున్న ఒక డ్రామా అండి. ఒకటండి, బఫర్ జోన్ కావచ్చు, ఎఫ్టిఎల్ కావచ్చు, ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్ అనేటువంటిది నది వర్షం పడినప్పుడు ఫుల్ గా ప్రవహిస్తున్నప్పుడు ఎంత పరివాహక ప్రాంతం వరకు ప్రవహిస్తుంది ఒకటి. బఫర్ జోన్ అంటే నదికి మనము ఆల్రెడీ కొన్ని కండిషన్స్ పెట్టుకున్నాం, ట్వంటీ ఫైవ్ హెక్టార్స్ వరకు, అంటే మన మన భాషలో చెప్పాలంటే ఒక హెక్టార్ కు రెండున్నర ఎకరాలు, అరవై రెండు ఎకరాల పరిధి వరకు నది చుట్టుపక్కల ఎక్కడ కూడా పారిశ్రామిక కారిడార్లు కావచ్చు, లేకపోతే అక్రమ కట్టడాలు కావచ్చు, ఏది కట్టినా కూడా చట్టరీత్యా నేరం తీసుకుంటామని చెప్పారు. సో ఇప్పుడు అవన్నిటిని కూడా ఓవర్కమ్ చేసింది, అవన్నిటి కూడా తుంగలో తొక్కింది కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ అని చెప్తా ఉన్నాం. ఇదే చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో తీసుకొచ్చారు.
ఓకే ఓకే ఒకసారి ఒకసారి శ్రీనివాస్ గారి శ్రీనివాస్ గారి ఒపీనియన్ అండ్ వర్షన్ తీసుకుందామండి. శ్రీనివాస్ గారు
నమస్కారం.
నమస్తే అండి. చెప్పండి, కూల్చివేతలకు సంబంధించి ఈవెన్ మీ పార్టీ కూడా అంటే స్వాగతిస్తున్నామని చెబుతూనే మళ్ళీ పేదలు ఉంటే గనక వాళ్లకు సంబంధించి న్యాయం జరగాలి, వాటి గురించి మేము ఖచ్చితంగా పోరాటం. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక లక్ష వరకైనా నిర్మాణాలు ఉండుంటాయి, ఆక్రమణలు జరిగి ఉంటాయని చెప్పేసి ఈవెన్ కోర్టు దృష్టికి కూడా వచ్చింది. మరి వాళ్ళందరికీ నోటీసులు ఇస్తారా చేస్తారా అన్నప్పుడు ఇక్కడ ఒకవైపు ఫామ్ హౌస్లని రకరకాల చర్చ పొలిటికల్ వైజ్ నడుస్తున్నా కూడా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఒకవేళ ఇవన్నీ తీసేసి అవి ఉంచినా కూడా ఆ అనుకున్నటువంటి లక్ష్యం నెరవేరదు. ముఖ్యంగా ఇక్కడ కావాల్సింది చెరువులు, కుంటలు, వీటిని ఏదైతే కబ్జా గురైనాయి, ఆక్రమణలకు గురయ్యాయో మళ్ళీ చెరువును చెరువు రూపు తీసుకురావాలి అని అంటే అవి కూడా తీసేయాల్సిందే. మరి ఏంటి మీ ఒపీనియన్ ఏంటి వీటిపై?
ఒకటి జ్యోత్స్న గారు, సర్కార్ ఎప్పుడు సర్కారే ఉంటది. కాంగ్రెస్ సర్కార్లో జరిగినా, టిఆర్ఎస్ సర్కార్లో జరిగినా, తెలుగుదేశం సర్కార్లో జరిగినా ఏమైనా కానీ అక్రమాలు, ఆక్రమణలు, కబ్జాలు ఏమైనా కానీ వాటిని ఉపేక్షించాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నాను నేను. హైడ్రా చేస్తున్న పనికి భారతీయ జనతా పార్టీగా సమర్థిస్తా ఉన్నది. ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడాల్సిన బాధ్యత సర్కార్ది. సర్కార్ ఒక ట్రస్టీగా ఉండాల్సిన అవసరం ఉన్నది.
ట్రస్టీగా ఉండాల్సినటువంటి సర్కారు దారాదత్తం చేయడానికి కాదు సర్కారీ భూములు ఆస్తులన్నీ కూడాను. కాబట్టి సర్కార్ సంతకాలు చేసినటువంటి సర్కార్ అధికారుల యొక్క సంతకాల్ని విశ్వసించి కొన్నటువంటి ఒక పేదలు, మిడిల్ క్లాస్ కుటుంబాల వాళ్ళు జీవితంలో ఒకే ఒక కల ఉంటది, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలా, ఒక ప్లాట్ కొనుక్కోవాలని ఒక ఆలోచనతో కూడుకో కూడినటువంటి డబ్బును వాళ్ళు ఖర్చు చేసిన తర్వాత ఓవర్ నైట్ ఆ సంతాలకు సంతకాలకు, ఆ డాక్యుమెంట్లకు, లేఅవుట్లకు, పర్మిషన్లకు విలువ లేదు అని చెప్పేసి వాళ్ళు కబ్జా నుంచి డిస్పోజిట్ చేస్తే ఎంత బాధేస్తే వాళ్ళ గురించి ఆలోచించాలి కదా. రెండోది, చేసిన తప్పులకు అధికారం మీద ఏం యాక్షన్, దాని మీద మాట్లాడాలి సర్కార్. మేము హైడ్రాగా పనికి మేము ఖిలాఫ్ కా మాట్లాడతలేము. సర్కారు ప్రభుత్వ ఆస్తులు రక్షించాల్సిన బాధ్యత మనందరిది. యాజ్ రెస్పాన్సిబుల్ సిటిజన్ గా కావచ్చు, రెస్పాన్సిబుల్ పొలిటికల్ పార్టీగా కావచ్చు, మా యొక్క పాత్ర మా మాది ఉన్నది. కానీ అందర్ అది అదర్ ఎండ్ ఈ ప్రజలు వాళ్ళని రక్షించాలి, భద్రత కల్పించాలి. రెండవది, ఆ అధికారులు తప్పు చేసిన సునాయాసంగా రిటైర్ అయిపోయి పెన్షన్ చేసుకుంటా ఉంటే ఎట్లా? బిల్డర్లు కట్టే మోసం చేసిన బిల్డర్లకు ఆ యొక్క ఆస్తుల యొక్క అటాచ్మెంట్ చేయకుంటే ఎట్లా? ఈ దీని మీద మేము మాట్లాడుతున్నాం, ఏ పార్టీ మాట్లాడలేదు. మాకు వ్యక్తిగతంగా ఎవరి మీద కోపం లేదు, ప్రభుత్వం మీద ఆ యొక్క ప్రేమ లేదు. ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం చేయాలని చెప్తా ఉన్నాం మేము. దీని మీద సర్కార్ మాట్లాడాలి, సర్కార్ జవాబు ఇవ్వాలి, భద్రత ఇవ్వాలి. వేల మంది కుటుంబాలు రోడ్డు మీదకి వస్తారు. వాళ్ళు మీ సంతకాలతోనే కదా గ్రామ పంచాయతీ కావచ్చు, హెచ్ఎండిఏ కావచ్చు, లేకుంటే లేకుంటే జిహెచ్ఎంసీ కావచ్చు, మున్సిపాలిటీస్ కావచ్చు, ఆ యొక్క అధికారుల యొక్క లేఅవుట్ పర్మిషన్ యొక్క సంతకాలు చూసిన తర్వాత, డాక్యుమెంట్ చూసిన తర్వాత, లీగల్ ఒపీనియన్ ఓకే అని చెప్పిన తర్వాత కొన్నారు కదా. దీని మీద ఏం చర్చ లేకుంటే ఎట్లమ్మా? మా బాధల్లో అది. ఇవాళ పొలిటికల్ గా అంటే మాకేం సంబంధం లేదు, మీ ఎవరైనా తీసుకో, దానికి పేర్లు పెట్టి మరి ఆ పనిచేయాల్సిన అవసరం లేదు. ప్రత్యేకంగా పేర్లు పెట్టి కొందరు కోర్టు పోతే కోర్టు పోతుండొచ్చు, సర్కారు డిఫెండ్ చేసుకుంటే దాని యొక్క ప్రోగ్రామ్ కంటిన్యూ చేయడానికి. కానీ పార్టీలకు అతీతంగా పక్షపాతం లేకుండా చాలా సజావుగా చేయాల్సిన పని చేయండి, ఎవ్వరు అడ్డు రారు.
Okay
ఎవరైనా అడ్డు వస్తా ఉంటే ఆ పార్టీకి కానీ ఆ వ్యక్తులకు ఆ నాయకులకే చెడ్డ పేరు వస్తుంది తప్ప ఇంకేం లేదంట. మా స్టాండ్ చాలా క్లియర్ గా ఉన్నాం.
ఓకే
కానీ ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు స్పందించలేదు, ఇప్పటి వరకు మున్సిపల్ మినిస్టర్ స్పందించలేరు, రెవెన్యూ మినిస్టర్ స్పందించలేరు. ప్రెస్ మీట్ పెట్టి నా నా బంగ్లాకు, నా యొక్క గెస్ట్ హౌస్ కు, ఫామ్ హౌస్ కు ఏ మాత్రం కూడా అట్రాక్ట్ కాదు, టచ్ లేదు అని ఛాలెంజ్ తీసుకుంటే ఏమన్నా అందుకోసం కాదు మీ ఇండివిజువల్
ఓకే చరణ్ గారు,
మేడం మేడం
మీరు ఆదర్శంగా ఉండాలి, ఉన్న ఉంటారని కోరుకుంటున్నారు మీరు.
చరణ్ గారు, మీరు అందరినీ ఒకేలాగా చూడటం లేదు, ఏదో తూతూ మంత్రంగా ఒకరిద్దరు నేతలకు సంబంధించి మీ వాళ్ళవి కూడా చేస్తున్నామని చెప్పుకోవడానికి ఒక ఇద్దరు ముగ్గురు చూపిస్తున్నారు, కానీ అసలైన వాళ్లకు సంబంధించి మీరు టచ్ కూడా చేయట్లేదు అనేది బీఆర్ఎస్ నేతల వాదన.
జ్యోత్స్న గారు, అసలే ఆయన Fatima institutions Owaisi brothers challenge ఇస్తున్నాడు.
ఆ ఓకే, మళ్ళీ మాట్లాడు, మళ్ళీ దాని దానిపైన మీ వాయిస్ తీసుకుంటా, ఖచ్చితంగా తీసుకుంటా.
ఛాలెంజ్ అర్థం ఉందా? ఎంత ధైర్యం!
ఒకసారి చరణ్ గారి సమాధానం. చరణ్ గారు
మేడం
చెప్పాలి, అంటే మీరు అందరిని ఒకేలాగా చూడట్లేదు, ఒక లక్ష నిర్మాణాల వరకు ఉండొచ్చు, మరి అందరికీ నోటీసులు ఇస్తారా? మా అధికారుల పరిస్థితి ఏంటి? ఏదో తూతూ మంత్రంగా కాంగ్రెస్ కు సంబంధించి ఇద్దరు ముగ్గురు నేతలను వాళ్ళకు నోటీసులు ఇవ్వడము ఇలాంటివి చేశారే కానీ మీ టార్గెట్ అంతా వేరే అని చెప్పేసి అంటున్నారు.
మేడం ఇక్కడ హైడ్రా సంస్థ అనేది ముదియాలు నాలుగు లక్షల కోసం పనిచేస్తా ఉంది. ఒకటి ఎఫ్టిఎల్, రెండు బఫర్, మూడు కాల్వాల మీద నిర్మించిన నిర్మాణాలు, నాలుగు ప్రభుత్వ భూములను ఆక్రమించే కబ్జాదారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ నాలుగు లక్షల కోసం మాత్రమే హైడ్రా పనిచేస్తా ఉంది. ఇక్కడ త్రిబుల్ వన్ జీవోలో ఉన్నటువంటి ప్రతి కట్టడాన్ని కూలుస్తామని చెప్పేసి హైడ్రా చెప్తలేదు. ఎందుకంటే త్రిబుల్ జీవో త్రిబుల్ వన్ జీవోలో దాదాపు రెండు లక్షల ఎకరాలు ఉంటే దాదాపు ఎయిటీ పర్సెంట్ భూములు ఆల్రెడీ చేతులు మారిపోయినాయి. ఓన్లీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే రైతు చేతుల్లో ఉన్నాయి. అదే కాకుండా అక్కడ ఉన్నటువంటి నిర్మాణాల విషయంలో ఎవరైతే ఎఫ్టీఎల్ కావచ్చు, బఫర్ జోన్ కావచ్చు, అదే కాకుండా కాలువల మీద నిర్మించిన నిర్మాణాలు తొలగించాలని చెప్పేసి హైడ్రా భావించింది. అదే కాకుండా జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి కూడా పిరంగి నాలా మీద కట్టినటువంటి కట్టడాన్ని మాత్రం తొలగిస్తా ఉన్నది. ఇక్కడ ఆ కట్టడానికి ఆ ఆ కాలువకు సంబంధించి దాని బఫర్ కావచ్చు, ఆ కాలువ ఎంత సైజు ఉంటే అంతవరకు మాత్రమే అక్కడ నాలాన్ని తొలగిస్తారు తప్ప ఏదో మొత్తాన్ని మొత్తం బిల్డింగ్ తీసే పరిస్థితి కూడా ఉండదని చెప్పేసి అధికారులకు అంచనాకు వస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నదా, బీఆర్ఎస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ లేదు వేరే పార్టీ ఉన్నదా అని చూడకుండా వాస్తవంగా హైడ్రా అనేది చర్యలు తీసుకుంటుందని చెప్పేసి పక్క రాష్ట్రాల వల్ల కీర్తిస్తా ఉన్నారు. పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ టీజీ వెంకటేష్ గారు కావచ్చు, అదేవిధంగా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ నారాయణ గారు, వారంతా కూడా ఆంధ్ర రాష్ట్రంలో కూడా హైడ్రా హైడ్రా అనే ఒక సంస్థ ఏర్పాటు చేయాలని చెప్పేసి వారే కీర్తిస్తుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ శతభిషలు లేకుండా నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం భావించిందని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ప్రకటించిండు. పట్నం మహేందర్ రెడ్డి గారి విషయంలో కావచ్చు, పట్నం మహేందర్ రెడ్డి నాది ఇల్లుగా నేనే నేను బఫర్ జోన్ లో కావచ్చు చెప్తే కట్టి ఉంటే కూర్చోని చెప్పి వారు కోరుకున్నారు. వి సిక్స్ సంబంధించి వివేక్ వెంకటస్వామి గారు అదే కోరుకున్నారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అదే చెప్పారు, కేవీ రామచంద్ర గారు అదే చెప్పారు.
అంటే చరణ్ గారు చరణ్ గారు పక్క రాష్ట్రానికి సంబంధించి ఏ నేతలైనా కూడా ముఖ్యంగా ఓవర్ లుక్ లో ఓవర్ లుక్ లోనే విషయం చెప్తారు. అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒక లెక్క ఉంటుంది, విపక్షంలో ఉన్నప్పుడు ఒక లెక్క ఉంటుంది. ఓవరాల్ గా ప్రజలు, న్యాయం, రూలు, రెగ్యులేషన్ ఈ కాన్సెప్ట్ లోనే చెప్తారు యాక్చువల్ గా.
ఇతర రాష్ట్రాల గురించి మాట్లాడాల్సిన వచ్చినప్పుడు వేరే రాష్ట్రాల గురించి, కానీ ఇక్కడున్న వాళ్ళ లెక్క వేరే ఉంటుంది కదా.
మేడం నేను ఇక్కడ మీరు గమనించాలి, మే అదే మేడం చెప్తా ఉన్నా, వాళ్ళ రాష్ట్రంలో కూడా మా రాష్ట్రంలో కూడా చెరువులు కబ్జా అయినాయి, ఎఫ్టీలు కావచ్చు బఫర్లు కావచ్చు అనేకనాథమైనాయి. కాబట్టి హైడ్రా అనే సంస్థ అనేది మా రాష్ట్రంలో కూడా ఏర్పాటు చేయాలని చెప్పి వారే కోరుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి మా ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు, షాద్నగర్ శాసనసభ్యులు శంకర్ గారు, వేములవారి నుంచి ఆది శ్రీనివాస్ గారు, జగిత్యాల నుంచి జీవన్ రెడ్డి గారు, ధర్మపూర్ నుంచి అడ్లూరు లక్ష్మణ్ మన లక్ష్మణ్ కుమార్ గారు, వీళ్ళంతా అదే వీళ్ళంతా కూడా హైడ్రా సంస్థను రాష్ట్ర వ్యాప్తం చేయండి, మా ప్రాంతాల్లో కూడా కబ్జాలని వాటిని కూడా తొలగించని చెప్పేసి వారు ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే మీకు అనుమానాలు వచ్చినాయో, ఇప్పుడు వివేక్ వెంకటస్వామి గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, కేవీపీ రామచంద్రరావు కావచ్చు, వీళ్ళందరూ అనుమానిస్తే వారు కూడా స్టేట్మెంట్ ఇచ్చి నేనే మేము ఎఫ్టీలు కావచ్చు, బఫర్లు కావచ్చు, కాలువల మీద కావచ్చు, ప్రభుత్వ భూములు నేనే మేము కబ్జా చేసి కట్టినట్లయితే మా నిర్మాణాలు తొలగించని చెప్పి వారు చెప్పారు. అదే కాకుండా పల్లం రాజు గారు మాజీ కేంద్ర మంత్రి, ప్రెజెంట్ సిడబ్ల్యూసి మెంబర్, వారి తమ్ముడు పల్లం ఆనందరాజు గారికి సంబంధించినటువంటి నిర్మాణాన్ని కూడా తొలగించారు. ఇక్కడ శతభిషలేళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళు తొలగించారు. ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి యాకత్పురలో దాదాపు మూడున్నర ఎకరాలు తొలగించి అక్కడ ఆల్రెడీ ఎఫ్టీఎల్ కి సంబంధించిన ఫెన్సింగ్ కూడా నిర్మాణం జరిగింది.
ఓకే
అంటే తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నప్పుడు హైదరాబాద్ హెచ్ఎండిఏ లిమిట్స్ లో దీని హైడ్రా సంస్థ పనిచేస్తుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అదే కాకుండా బఫర్ జోన్ లో ఉన్న నిర్మాణాల విషయంలో పన్నెండు వేల నిర్మాణాలు ఉన్నాయి. అవన్నీ కూడా మధ్యతరగతి పేద వర్గాలకు సంబంధించిన వారు ఉన్నారు కాబట్టి
ఓకే చరణ్ గారు చరణ్ గారు ఈవెన్ గతంలో మీరు ఏర్పాటు పేదల కోసం ఇచ్చిన అంటే ఇండ్లు కావచ్చు, కాలనీలు ఏర్పాటు చేయడం కావచ్చు, ఈవెన్ కొన్ని పేర్లు రాజీవ్ కాలనీ ఇటువంటివి కూడా ఉన్నాయి కదా, వాళ్ళకు కూడా నోటీసులు వెళ్ళాయంట. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకంటే ఏంటి పేద వాళ్ళకు సంబంధించి నోటీసులు వెళ్ళినప్పుడు వాళ్ళకు నెక్స్ట్ ఏంటి అని ఏమైనా చూపించబోతున్నారా లేదా ఏంటి?
మేడం ఇప్పుడు ఇప్పుడు బఫర్ ఇప్పుడు అది కూడా మూసిలో భాగమైనటువంటి బఫర్ జోన్ లో కూడా పన్నెండు వేల నిర్మాణాలు జరిగింది. ఆ పన్నెండు వేల నిర్మాణాలకు సంబంధించి కూడా టీడీఆర్ ట్రాన్స్పోర్ట్ డెవలప్మెంట్ రైట్స్ ఇవ్వాలన్నా, లేదు ఆల్టర్నేటివ్ సంబంధించినటువంటి ఏమన్నా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలన్నా, లేదా పరిహారం ఇవ్వగలుగుతామా లేదా అని చెప్పేసి అధికారులంతా కూడా ఆ దిశ ఆలోచిస్తా ఉన్నారు.
ఓకే ఓకే దత్తాత్రేయ గారు,
దానిలో భాగంగానే మూసికి యాభై వేల కోట్ల రూపాయలు అవుతుందని చెప్పేసి ప్రభుత్వం
ఇప్పుడు
okay done.
అంచనా వచ్చింది. కారణం దాన్ని పెరగడానికి కూడా ఓన్లీ ఈ పన్నెండు వేల నిర్మాణాలు ఉండడం మూలంగా మాత్రమే ప్రభుత్వ అంచనాలు పెరుగుతున్నాయి.
Okay
దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం Bharatiya Janata party B R S party చేస్తా ఉంది తప్ప ఇక్కడ Congress పార్టీకి చిత్తశుద్ధి ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా పారదర్శకంగా పనిచేస్తా ఉంది అనేది చాలా స్పష్టం.
okay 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 done.
ప్రజలందరూ కూడా తెలుస్తా ఉన్నారు.
Dattatreya గారు దత్తాత్రేయ గారు చెప్పండి.
రేవంత్ రెడ్డి గారి సొంత తమ్ముడిది అండి, రేవంత్ రెడ్డి గారి సొంత తమ్ముడిది, తిరుపతి రెడ్డి గారిది. బఫర్ జోన్ కాదు, సీదా మూసీ నది చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లోనే కట్టుకున్నట్టుగా ఆధారాలతో సహా, ఫోటోతో సహా, డ్రోన్ కెమెరాలు మనం శాటిలైట్ ద్వారా తీసినటువంటి ఆధారాలను ప్రొవైడ్ చేసినాము. ఒకటి నేనేమంటున్నానంటే
కానీ ఇంటికి నోటీసులు ఇచ్చినట్టు ఏదో వార్త వచ్చింది ఆల్రెడీ, తిరుపతి రెడ్డి ఇంటికి నోటీసులు అని చెప్పేసి, సీఎం సోదరుడి ఇంటికి నోటీసులు, దుర్గం చెరువు ఎఫ్టీఎల్లో తిరుపతి రెడ్డి ఇల్లు ఆఫీసు ముప్పై రోజుల్లో తొలగించాలంటూ నెక్టస్ డాక్టర్స్ కాలనీలు కావూరి హిల్స్ వాసులకు నోటీసులు జారీ.
ఒకటే అండి, ఇప్పుడు అవును, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు అన్నింటినీ కూడా తారుమారు చేసే ప్రయత్నం చేస్తా ఉంది. హైడ్రా పేరు మీద హైదరాబాద్ లో జరిగిన పది సంవత్సరాల అభివృద్ధిని ఇరవై సంవత్సరాల వెనక్కి తీసుకుపోతుంది. ఎందుకంటే ఈ బుల్డోజర్ కల్చర్ మన దగ్గర వర్కౌట్ అవ్వదు. దీనివల్ల ఇన్వెస్ట్మెంటర్స్ కానీ, లేకపోతే హైదరాబాద్ పెట్టుబడులు పెట్టాలని వచ్చే వాళ్ళు కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ జంకుతా ఉన్నారు. ఏది నిజమైన భూమి, ఏది అబద్ధమైన భూమి, అసలు ఆధారాలు ఎట్లా సేకరించాలి, ఇవన్నిటిని అరికట్టడం కోసమే కదా రెండు వేల పదహారులో బీజేపీ ప్రభుత్వం రాజ్యసభలో ప్రవేశపెట్టిన బిల్లుకు అనుగుణంగా కేసీఆర్ గారు మొట్టమొదటిసారిగా రేరా చట్టం తీసుకొచ్చిండు. రేరా చట్టం ద్వారా తీసుకున్నటువంటి ప్రతి బిల్డర్ కు మనము ఒక నంబర్ ఇస్తాం, రిజిస్ట్రేషన్ నంబర్ ఇస్తాం. ఆ నంబర్ ఆధారంగా వాళ్ళు కస్టమర్ ఎవరైనా ల్యాండ్ తీసుకున్నా కూడా వాళ్ళకు ఆధారాలతో సహా ప్రొవైడ్ చేసినాం. కేవలం ఇవాళ అసదుద్దీన్ బ్రదర్స్ ని కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులను కావచ్చు, బీజేపీ పార్టీ నాయకులను కావచ్చు, భయపెట్టడం కోసం ఆడుతున్న అస్త్రమే తప్ప దీని దీని వల్ల లాభం ఏం చేకూరుతుంది అంటే ఒకటి లాభం చేకూరుతుంది. ఒకవేళ ఆస్తులను కాపాడుకోవడం కోసం కొంతమంది ఎమ్మెల్యేలు ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వెళ్లే అవకాశం ఉంటది. రెండోది, ఏదైతే అసదుద్దీన్ ఓవైసీ బ్రదర్స్ వాళ్ళకు మద్దతు కావాలనుకుంటున్నారు కాబట్టి సామవేద దండోపాయాలను ఇదొకటి ఉపయోగిస్తున్నారు. నాకు తెలిసి అయితే నూటికి నూరు శాతం మేడం, ఇది ఇంకొక పదిహేను ఇరవై రోజులు ఇంతే యాక్టివ్ గా కొనసాగుతుంది. ఆ తర్వాత మూత మూసుకుంటది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఇష్యూ డైవర్ట్ చేయడం కోసం నిన్న కవిత గారు రిలీజ్ అవుతా ఉంటే తెలంగాణ తల్లిని హుటాహుటిన తల్లి విగ్రహానికి సెక్రటరీ పూజలు చేసిండు. మొన్న కవితకు బెయిల్ వచ్చిందని చెప్పగానే హుటాహుటిన పోయి కేటీఆర్ గారి ఫామ్ హౌస్ లో జనవాడలో K T R farm house K T R farm house అని ఖాళీ ఫామ్ హౌస్ ని ఆయన అయినట్టుగా సృష్టించి అక్కడ ఏదో రెవెన్యూ అధికారులతో చర్చలు జరిపించిండు. నేను అనేది ఏంటంటే నిజంగానే రేవంత్ రెడ్డి గారికి ప్రజల మీద ఆరు గ్యారంటీల మీద చిత్తశుద్ధి ఉంటే వాటిని అమలు చేయమని. ఇప్పుడు ఆల్రెడీ ఇంతకు ముందే అప్లికేషన్ తీసుకున్నారు, మళ్ళీ అప్లికేషన్ల పేరు మీద కాలయాపన చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
Okay
ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తా ఉన్నాం మేడం, హైదరాబాద్ అనేటువంటిది ఒక రెవెన్యూ హబ్. దీనికి ఉన్నటువంటి ఆ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఆ డెవలప్మెంట్ అటిట్యూడ్ కావచ్చు, దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలకు తీరని అన్యాయం జరుగుతుంది. హైదరాబాద్ ఇంకా ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్తుంది. నువ్వు చేయాల్సిన మంచి పనులు చాలా బాగున్నాయి.
okay
మూసి శుద్ధీకరణ పేరు మీద నేను ఇన్ని చేస్తా అన్ని చేస్తా అంటా ఉన్నాడు కదా, ఆయనకే క్లారిటీ లేదు కదా బడ్జెట్ విషయంలో. డల్లాస్ లో ఒక మాట చెప్తాడు, హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకో మాట చెప్తాడు, మొన్న అమెరికా పర్యటనలో ఇంకో మాట చెప్తాడు.
okay
మూసీ నదికి ఎన్ని డబ్బులు ఖర్చు అయితే నూట యాభై కోట్లు ఒకసారి అంటాడు, డెబ్బై కోట్లు అంటే ఇవన్నీ కూడా జస్ట్ బ్లఫ్ చేస్తా ఉన్నాడు.
okay శ్రీనివాస్ గారు, ఓకే, అంటే దృష్టి మరల్చేందుకే ఈ విధంగా డే టు డే టాపిక్ ని చేంజ్ చేస్తూ వెళ్తుంది కాంగ్రెస్.
ఎస్.
ఓకే, శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు బీజేపీ మేము అండగా ఉంటామంటూనే ఒకవైపు ఓవైసీకి సంబంధించి ఎక్కువగా అంశం ఇదే ఎత్తుకుంటున్నట్టు అనిపిస్తోంది. ముందు అక్కడ మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ముందు అవి విద్యా సంస్థలు కాబట్టి అకాడమిక్ ఇయర్ అయిపోయేస్తారు, మీరు కూడా విద్యావేత్తే, సో వాళ్ళకి అవకాశం అంటే ఆ అకాడమిక్ ఇయర్ అయిపోయే వరకు అవకాశం ఇస్తారు.
ఒక్క ఓవైసీ కాదు, ఎవరైనా కావచ్చు.
అప్పటికప్పుడు పిల్లలను వేరే దగ్గరికి తరలించడం కానీ ఇవన్నీ కుదరని సిచ్యువేషన్ కదా.
అంటే ప్రభుత్వం యొక్క
ఆ మెడికల్ కాలేజ్కి సంబంధించి సమయం ఇస్తామన్నారు, తప్పేం లేదేమో.
మేము తప్పంటలేము, ఖాళీ చేయి రోడ్డు మీద తీసుకురావాల పిల్లలని చెప్పట్లేదు. కానీ ఆయన బెదిరించే విధానం చూడండి మీరు. నా మీద బుల్లెట్లు చెప్పి ఇప్పించండి, నా రక నా నా స్కూళ్లకు కాలేజీలకు మాత్రం ఏం ముట్టద్దని చెప్పి చెప్తా ఉన్నాడు.
కావాలంటే నన్ను అది చేయండి.
లేదా సర్కారీ భవనాల్లో బఫర్లో ఇంకా నాలాల్లో ఇంకెక్కడైనా ఉంటే వాటిని తొలగించిన తర్వాత మా ఇంటికి రమ్మ రమ్మ నా స్కూళ్ళకు రమ్మని చెప్తా ఉన్నాడు. ఏం బెదిరింపు అది? చట్టం అంటే గౌరవం లేదా, భయం లేదా వాళ్ళకు? వాళ్ళ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు మన అందరికి కూడా తెలుసు. టీఆర్ఎస్ అనుభవించిందే, కాంగ్రెస్ అనుభవించిందే. అవకాశవాద రాజకీయాల కోసం, వారి యొక్క ఆస్తుల రక్షణ కోసం రాజకీయాలు మొత్తంగా కూడా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ని వాళ్ళు వాడుకుంటూ వేల కోట్లకు ఎదిగినారు. ఆ వర్గం అంతా కూడా పేదరికంలో బతుకుతా ఉంటది. వాళ్ళ గురించి ఎప్పుడు కూడా మాట్లాడరారు. వాళ్ళ కష్టాల నుంచి దూరం తీసుకురావాలని ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలే వాళ్ళు. కేవలం వాళ్ళ యొక్క సంస్థలని, వాళ్ళ యొక్క ఆస్తులు పెంచుకోవడానికి, బిజినెస్ చేసుకోవడానికి. మాకు వ్యక్తిగతంగా ఎందుకు వాళ్ళ మీద ఉంటుంది చెప్పండి? వాళ్ళే కాదు, ఎవరైనా కానీ చట్టం తమ చేతుల్లో తీసుకున్న వాళ్ళ మీద భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా సపోర్ట్ చేయదు. వారి పట్ల ఏ మాత్రంగా కూడా సానుభూతి ఉండదు. చేయాల్సిందల్లా ప్రభుత్వం నిర్దిష్టంగా చెప్పిన ప్రోగ్రాం చేయాలి. ఇంతకుముందు సోదరుడు దత్తాత్రేయ గారు చెప్పినట్టుగా ప్రచారం కోసం లేదా ఒక నెల రెండు నెలల కోసం, గతంలో బీఆర్ఎస్ సర్కార్లో కూడా ఈ తెల్లగల్లు మామూల మీద ఎంత గడబడింది, రాష్ట్రం అంతా కూడా విచ్చలవిడిగా దవాఖానలు నిండిపోయిన బెడ్లు దొరకలేదు. దాని తర్వాత ఏమైందమ్మా? దాని తర్వాత డ్రగ్స్ విషయంలో ఏం చేసింది బీఆర్ఎస్ సర్కార్? మొత్తం హల్చల్ చేసింది. దాని తర్వాత ఏమైంది? నయం కేసు ఏమైంది? గుండాయిజం నడది, మొత్తం గ్రూప్ నడైంది, ఏమైంది? ఇవన్నీ కూడా ప్రచారం కోసం పొలిటికల్ గా అడ్వాంటేజ్ పొందాలని తాత్కాలికంగా ప్రయత్నం చేస్తే ప్రజలు గుర్తిస్తారు.
అంటే శ్రీనివాస్ గారు ఒక్కో టైంలో ఒక్కో పాయింట్ హైలైట్ అవుతూ, అంటే ఇప్పుడు ఏదైతే జరుగుతుందో ఒక్కో రోజు కవితకు బెయిల్ వచ్చింది, ఆ రోజు అదే అంశం నడుస్తూ ఉంటుంది.
ప్రజలు
డ్రగ్స్ ఇష్యూ అది ఒక వారం నడుస్తుంది కావచ్చు. అంటే మీడియా కూడా కొన్ని హైలైట్ పాయింట్ ఏవి ఉంటాయో మీడియా హైలైట్ అవ్వడం కూడా even political party political parties leaks ఇచ్చేటువంటి క్రమం కావచ్చు, ఈ విధంగా నడుస్తూ ఉంటది కదా.
నేను మీడియా తప్పు పట్టట్లేదు జ్యోత్స్న గారు, లేదు, నేను మీడియా మీడియా పని పట్ల తప్పు పట్టట్లేదు.
సో మీడియా నేను కూడా మీరు అంటారు అనట్లేదు.
ప్రభుత్వం యొక్క ఆలోచన, స్ట్రాటజీ అది ప్రచారం కోసం
ఆ ప్రభుత్వాల గురించే ప్రభుత్వాల గురించి ఒక డ్రగ్స్ ఇష్యూ ఉందనుకోండి, ఒక వారం రెండు వారాలు ఆ ఇన్వెస్టిగేషన్ ఏంటి, కానీ వెనక ఆ ప్రాసెస్ జరుగుతూ ఉండదా?
అని అది వ్యవస్థ లే లే జరుగుతుందా చెప్పండి?
అధికారులు ఏమైనా కూర్చుంటారా? ఆఫీసర్స్?
జరుగుతుందా? డ్రగ్స్ విషయంలో విచ్చలవిడిగా వే నిన్న నిన్నాక మొన్న ఎనిమిది ఎనిమిది వందల కోట్ల యొక్క డ్రగ్స్ పట్టుబడే బోయినపల్లిలో ఎక్కడి నుంచి వస్తున్నాయని చిన్న చిన్న పిల్లలకు చిరాగ్ స్కూల్లో చిన్న ఎయిత్ క్లాస్ పిల్లలకు సిక్స్త్ క్లాస్ పిల్లలకు అలవాటు చేస్తారు.
Seven point five K G.
ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఇవన్నీ కూడా on going regular process.
Okay.
కఠినంగా వ్యవహరించాలి. సర్కారు యొక్క పాలసీ ఉండాలి. సర్కారు యొక్క పాలసీ నిరంతరంగా అవసరమైతే స్టాఫ్ను పెంచి వ్యవస్థను పెంచి అటువంటి వాటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత సర్కార్ది.
ఓ
ప్రచారం కోసం చెప్పుకోవడానికి కోసం మేనిఫెస్టో పెట్టడానికి కోసం కాదు. రెగ్యులర్ గా చేయాల్సిన మానిటరింగ్ చేయాల్సిన వ్యవస్థకు అవసరమైన మ్యాన్ పవర్ పెంచాలి. ఇప్పుడు ఫుడ్ ఆ యొక్క ఆహారం మీద ఎంత నడుస్తా ఉన్నది, ఎవరైనా కంట్రోల్ చేస్తున్నారు? ఎవరన్నా ఎప్పుడో అడపా దడపా చేస్తే పేపర్లు చూపిస్తున్నారు, మీరు అంటే టీవీలు చూపిస్తున్నారు. కానీ రెగ్యులర్ గా దాని మీద కంట్రోల్ ఎవరు చేస్తారు?
ఓకే
భయం ఎవరు? ఎవరు ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎక్కడున్నారు? లేకుంటే పెస్టిసైడ్ మొత్తం కూడా నకిలీలు వస్తుంది, వాటి మీద కంట్రోల్ ఎవరు?
ఓకే
అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉన్నారా గ్రామాలు?
ఓకే చరణ్ గారు
అట్లా మీరు విజన్ విజన్ ముందర పెట్టుకొని వన్ బై వన్ అమలు చేసి కంటిన్యూటీ ఉండాలి. దానికోసం భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాయి ఈ ప్రచారం.
చరణ్ గారు చరణ్ గారు ముఖ్యంగా డైవర్షన్ పాలిటిక్స్ దిశగానే ఇది ఉంది.
మేడం
ఒక పది ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఊసే ఉండదు. ఎవరినైతే టార్గెట్ చేస్తున్నారో అక్కడ ఆ కూల్చివేతలు కంప్లీట్ అయితే పెద్దగా మళ్ళీ కాంగ్రెస్ దీనిపైన మాట్లాడదు, ప్రస్తావించదు. గతంలో లానే యాజ్ యూజువల్ గా పనులు అయిపోతా ఉంటాయి అంటున్నారు.
మేడం ఇప్పుడు గతంలో గతంలో బీఆర్ఎస్ పార్టీ అయ్యప్ప సొసైటీలో ఇట్లాంటి రాజకీయం చేసారు. వారు చేసారు కాబట్టి వారు వారికి అనుభవం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎట్లా చేస్తే చెప్పే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి నిజాయితీ ఉంది కాబట్టి మీరు చూస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే హైదరాబాద్ ఎన్ని నిర్మాణాలు ఇప్పుడు నిలబడటం చేసినండి, బఫర్ జోన్ లో కావచ్చు, ఎఫ్టీఎల్ లో. అరే హైదరాబాద్ సుందరీకరణ జరగాల, హైదరాబాద్ కు మద్రాసు కావచ్చు, బెంగళూరుకు వచ్చిన సమస్యలు రావద్దని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉంది. అదే కాకుండా హైదరాబాద్ ఒకనాడు రెండు వేల ఐదులో సమ్మర్ లో కూడా వండ వర్షాలు వచ్చేది. ఇప్పుడు రెండు వేల ఎండాకాలం వచ్చిందంటే యాభై డిగ్రీలు ఎండ వస్తా ఉంది కాబట్టి హైదరాబాద్ రక్షించాలంటే ఖచ్చితంగా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాలు తొలగించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. దానిలో భాగంగా గోదావరి నుంచి రెండో ఫేస్ వాటర్ హైదరాబాద్ నుంచి హైదరాబాద్ తీసుకొచ్చి ఎంఐఎస్ఆర్ గండిపేట కోసం ఆల్రెడీ డైవర్స్ స్కీమ్ ద్వారా పదిహేను టీఎంసీలు తీసుకొచ్చి దాదాపు ఐదు వేల కోట్లతో టెండర్ పిలిచారు. అన్ని చెరువులకు సుందరీకరణ చేసి లింకు చెరువులతో ఓపెన్ చేసి హైదరాబాద్ కు గ్రౌండ్ వాటర్ సమస్య రాకుండా, అదేవిధంగా ప్రకృతి విఘాతం కలగకుండా, అదేవిధంగా హైదరాబాద్ వాతావరణాన్ని గతంలో ఉన్న విధంగా చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. దీన్ని ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్నటువంటి నిర్మాణాలు తొలగించడం ద్వారా హైదరాబాద్ కు వచ్చే పెట్టుబడులు ఆగుతాయని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉంది. ఎందుకు ఆగుతాయి మేడం? ఆ అక్రమ నిర్మాణాలు తొలగిస్తే రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు ఆగుతాయా? అక్రమ నిర్మాణాలు తొలగిస్తే ఇంకా రియల్ ఎస్టేట్ కూడా ఇంకా భూమిలోకి వస్తాయి. ఎందుకంటే తక్కువ ధరకు వస్తుందని చెప్పి ఎఫ్టీఎల్ లో బఫర్ జోన్ లో ఇల్లీగల్ లేఅవుట్ కొనడం మూలంగానే ఈనాడు హైదరాబాద్ అంధకారమైన పరిస్థితి వచ్చింది. కాబట్టి సరే, ఎవరిది తప్పు ఉంది ఎవరిది తప్పు లేదనే విషయాన్ని పక్కన పెడితే ఖచ్చితంగా హైదరాబాద్ రక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి దానిలో భాగంగా హైడ్రా సంస్థ పనిచేస్తా ఉంది. అదే కాక డ్రగ్స్ విషయంలో కూడా ప్రభుత్వం చాలా సీరియస్ గా కమలాసన్ రెడ్డి గారి నేతృత్వంలో పనిచేస్తా ఉంది. సి టీమ్స్ కావచ్చు, పోలీస్ విభాగం కావచ్చు, అదేవిధంగా దానికి సపరేట్ వ్యవస్థ పనిచేస్తా ఉంది. హైదరాబాద్ లో డ్రగ్ కల్చర్ పెరిగిపోయింది. ఒక ఉస్మానియా యూనివర్సిటీ బస్తీలలోనే దాదాపు ఎనభై కేసులు ఆ డ్రగ్ కేసులు అయినాయంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ పరిస్థితిలో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే
కాబట్టి పార్టీలకు అతీతంగా అదే కాకుండా ప్రజలంతా కూడా సహకరించినట్టే డ్రగ్స్ కావచ్చు.
రైట్ చరణ్ గారు, అందరూ ఇదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అదేవిధంగా
ఇది ప్రచారం కోసం మాత్రమే కాకుండా ప్రచారం కోసం మాత్రమే కాకుండా తమ పరాన్న భేదం లేకుండా ఆక్రమణలు కూల్చేయాలి. అండ్ పేద వాళ్లకు సంబంధించి ఏదైతే కూల్చేస్తున్నా వాళ్ళకి అది తప్ప ఇంకోటి ఉండదు, వాళ్ళ జీవితకాల స్వప్నం అది. సో వాళ్లకు న్యాయం చెయ్యాలి. సో ఆ దిశగా ఉంటే ఖచ్చితంగా అందరూ దీన్ని ఆహ్వానిస్తారు. ఇప్పటికే చాలా మంది మీకు సపోర్ట్ గా కూడా ర్యాలీస్ కూడా తీస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. దీన్ని ఇక్కడతో ఏం ఆపాలని కూడా ఎవరు కోరుకోవట్లేదు. కానీ తమ పరాన్న భేదం లేకుండా జరగాలి. ఇది ఏం జరిగినా ఆ, పక్షపాత ధోరణి అయితే ఉండొద్దనే అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. And thank you so much అండి డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు. చరణ్ గారు, దత్తాత్రేయ గారు, శ్రీనివాస్ గారు, thank you అండి. ఇది వాళ్ళ News Analysis. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.